హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి మొక్కజొన్న వడలు ఈవినింగ్ టైంలో ఐదే ఐదు నిమిషాల్లో మనం రెడీ చేసుకొని తినేసేయచ్చు వేడివేడిగా. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ మొక్కజొన్న వడలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక మిక్సీ జార్ అయినా తీసుకొని అందులోకి ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర కార్న్ ఉంటే కార్న్ వేసుకోండి, లేదంటే స్వీట్ కార్న్ అయితే వేసుకోండి ఒక కప్పు. అందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం కూడా వేసుకొని కొంచెం కోర్స్గా మనమైతే బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా మరీ లైట్గా అయితే మనం బ్లెండ్ చేసుకోవాలి. మనకి స్వీట్ కార్న్ అయితే తగులుతూ ఉండాలి మధ్య మధ్యలో, అప్పుడు బాగుంటుంది తిన్ తినేటప్పుడు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ దీన్ని ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. అందులోనే ఒక ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే చాట్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి టేస్ట్కి సరిపడా. ఇక్కడ నేనైతే వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్లు బియ్య పిండిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ ఏం అవసరం ఉండదు. ఒకవేళ మీకు లూజ్ అయింది అనుకుంటే ఇంకొక స్పూను శనగపిండిని అయితే వేసుకోవచ్చు. మనకి వాటర్ అయితే ఏం అవసరం ఉండదు. ఇలా కలుపుకున్న తర్వాత మనం చేతితోటి ఇలా ముద్ద చేసుకొని ఇలా అన్నాము అంటే మనకి ముద్ద అవ్వాలన్నమాట. మీకు జస్ట్ నేను చూపిస్తున్నాను ఎలా వేసుకోవాలి అనేది. ఇప్పుడైతే మనకి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ప్యాను ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఇక్కడ నేను ఆయిల్ హీట్ అయిందో లేదో అని చూస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, కొంచెం వేసుకున్నాను పిండిని. ఇప్పుడు మనం ఒక పిండి ముద్దనైతే తీసుకొని మనం ఇక్కడ అరచేతిలో పెట్టుకొని ఇలా ఒత్తుకున్నాము అంటే మనకి వడ అయితే రెడీ అయిపోతుంది. లేదు అంటే మీరు ఆయిల్ పేపర్ కానీ పాల ప్యాకెట్ మీద అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే చేతితో అయినా ఒత్తుకోవచ్చు. అలా ఒత్తుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే మాడిపోతుంది, పైనేమో మాడిపోతుంది, లోపల వరకు అయితే మనకి వేగదనమాట. అందుకని లో లో టు మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ వేసిన వెంటనే తిప్పమాకండి, కొంచెం మనకి కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకొని ప్లేట్లకైతే తీసుకోవాలి.
ఇలాగే మొత్తాన్ని అయితే వేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని మనం వట్టిగా అయినా తినొచ్చు, లేదు అంటే సాస్తో అయినా తినొచ్చు, లేదంటే చట్నీతో అయినా తిన తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మొక్కజొన్న వడలు చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.